ఇప్పుడు ఈ పక్కన ఒక రెండు మూడు.
అంటే ఏంటంటే ఒక యాభై వంద ఉంటాయా?
లేదు.
పిఎం గంటలకు రాధాబంగ్లా ఏరియాలో ఉన్నటువంటి రామ్మూర్తి నాయుడు గారి హౌస్లో దొంగతనం జరిగిన కంప్లైంట్ వచ్చింది. దానిపైన ఇంటి దగ్గరికి వెళ్తే పెద్ద మొత్తంలోనే జరిగినట్టుగా తెలుస్తూ ఉంది.
ఇదే కదా ఇంకా జస్ట్ జంగిల్ ఈ పక్కంతా.
అదే సార్, ఇప్పుడు కొత్త రోడ్డు ఆ పక్క ఉంది.
ఆ పక్క ఇంకా ఆ పక్క హౌసెస్ ఏం లేవు ఇంకా.
ఉన్నాయి ఉన్నాయి ఇప్పుడు ఈ పక్కన ఒక రెండు మూడు.
అంటే ఏంటంటే ఒక యాభై వంద ఉంటాయా?
లేదు,
అదే కదా చెప్పేది ఆల్మోస్ట్.
తక్కువే తక్కువ.
ఇది ఎవరిది?
అటుపక్క రూమ్లో ఇక్కడ బ్లాక్ మార్కులు పడ్డాయి.
ఇది కాదమ్మా, క్లాప్ పైన.
రౌండ్ తిరిగింటాం వెనక్కి ముందరికి ఒక రౌండ్. అప్పుడే వానికి భయం చుట్టుకొని ఉంటుంది.
ప్రాపర్టీ దానిలో ఉందమ్మా.
సార్, ఇక్కడ ఈ డ్రాలో సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ పైన ఉందండి.
వాల్యూమా?
వాల్యూ ఒక సిక్స్టీ టు సెవెంటీ ల్యాక్స్ పోయి ఉంటుంది గోల్డ్.
అరవై రెండు లక్షలు.
అరవై నుంచి డెబ్బై లక్షలు విలువ ఉంటుంది గోల్డ్. ఇంకా లాక్ ఇట్లా లోపల నుంచి ఏదో తీసి గడ్డపారతో తీసి వచ్చినట్టున్నారు.
మీ నేమ్మా?
సౌజన్య.
ఈరోజు మధ్యాహ్నం వన్ థర్టీ పిఎం గంటలకు రాధాబంగ్లా ఏరియాలో ఉన్నటువంటి రామ్మూర్తి నాయుడు గారి హౌస్లో దొంగతనం జరిగిన కంప్లైంట్ వచ్చింది. దానిపైన ఇంటి దగ్గరికి వెళ్తే పెద్ద మొత్తంలోనే జరిగినట్టుగా తెలుస్తూ ఉంది. ప్రజలందరూ దయచేసి మినిమం కనీసం కొన్ని కెమెరాలు పెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా సూచిస్తున్నాం. అంతేకాకుండా విలువైన వస్తువులు మీరు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు విలువైన వస్తువులు బంగారు లేదా క్యాష్ ఉన్నట్లయితే లాకర్లో పెట్టుకోండి, లేదా పోలీస్ స్టేషన్కు తెలియజేస్తే మేము ఎల్హెచ్ఎంఎస్ ద్వారా మా పోలీసులు నైట్ బీట్ అప్పుడు ప్రత్యేకంగా మీ వద్దకు పంపిస్తాం. కానీ ప్రజలు ఎవరు కూడా నిర్లక్ష్యంగా ఉంటూ కనీసం రెండు మూడు రోజులు వెళ్ళిపోయి మాకు ఇంటిమేషన్ లేకపోతే ఈ విధంగా దొంగతనం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి పట్టణ ప్రజలందరూ మీరు విలువైన వస్తువులు ఇంట్లో పెట్టి ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మాకు ఒకసారి తెలియజేసినట్లయితే బీట్ అప్పుడు ప్రత్యేకంగా మీ ఇంటిపైన మేము నిఘా పెట్టడం జరుగుతుంది. అంతేకాకుండా విలువైన వస్తువులు ఈ లాకర్లో పెట్టుకోవాలని చెప్పి మరీ మరీ సూచిస్తున్నాం.
వాళ్ళు తీసుకుంటే ఏం ప్రయోజనం?